ప్రస్తుతం జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో తిరుపతి పార్లమెంట్ అభ్యర్థిగా AP ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో గద్దల మునెయ్యను అభ్యర్థిగా ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. ఈ క్రమంలో తిరుపతి పార్లమెంట్ పరిధిలో ఉండే అన్ని నియోజకవర్గాల్లో తిరుగుతూ SC ST BC minority మరియు అగ్రకుల పేద ప్రజలకు సమన్వయం చేస్తూ ఉన్నారు. కానీ నిన్న రాత్రి జరిగిన జూమ్ మీటింగ్లో గద్దల మునెయ్యను వెంకటగిరి నియోజకవర్గం ఎమ్మెల్యేగా కూడా పోటీ చేయాలని అధిష్టానం ఆదేశించడంతో దానికి మునెయ్య ఒప్పుకోకపోవడంతో వెంకటగిరి నియోజకవర్గం పరిధిలో 6 మండలాల్లో మునెయ్యకి సంబంధించి ఉంది. పైగా SC ST BC minority ఓట్లు చేజిక్కించుకోవాలంటే మునెయ్య కంటే బలమైన నాయకుడు లేడని అధిష్టానం గట్టిగా పట్టుబట్టడంతో ఎట్టకేలకు గద్దల మునెయ్య వెంకటగిరి నియోజకవర్గం అభ్యర్థి పోటీగా నిలబడడానికి సిద్ధపడ్డారు. మొదటిగా రేపు ఆదివారం రాపూర్ మండలంలో కార్యకర్తలతో, మద్దతుదారులతో, అభిమానులతో సమావేశం ఏర్పాటు చేసి తర్వాత మిగతా మండలాల్లో అందరినీ సమాయత్తం చేసి ఎన్నికల కమిషనర్ అనుమతితో వెంకటగిరిలో 6 మండలాల నాయకులతో, కార్యకర్తలతో, SC ST BC minority సోదరులతో భారీ సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలియజేస్తున్నామని అన్నారు.
అందరికీ జైభీములు. 2024 ప్రస్తుతంలో జరుగుతున్న ఎన్నికల సమావేశంలో తిరుపతి ఎంపీ అభ్యర్థిగా AP ప్రజా సంఘాల ఐక్యవేదిక నుంచి గద్దల మునెయ్య గారు ఎన్నుకోవటం జరిగిన విషయం అందరికీ తెలిసిందే. ఈ క్రమంలో అన్ని నియోజకవర్గాలు అంటే SC ST BC minority అగ్రకులాలు ఉన్నటువంటి నిరుపేదలందరినీ మునెయ్య గారు కలవటం, ఆ యొక్క సమస్యలన్నీ తెలుసుకొని అధికారులకు తెలియపరుస్తూ ఈ ఎన్నికల్లో నేనున్నాను, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు అనే ధైర్యం చెప్పుకుంటూ అన్ని నియోజకవర్గం, అన్ని మండలాలు, అన్ని గ్రామాలు తిరుగుతున్నటువంటి గద్దల మునెయ్య గారు నిన్న AP ప్రజా సంఘాల ఐక్యవేదిక జూమ్ మీటింగ్ జరిగింది. అందులో భాగంగా వెంకటగిరి నియోజకవర్గం ఉన్నటువంటి ఆ నియోజకవర్గంలో గద్దల మునెయ్య గారికి బంధుత్వం వర్గం ఎక్కువగా ఉంది. స్థానికుడు ఈ నియోజకవర్గంలో గద్దల మునెయ్య గారిని ఎమ్మెల్యే అభ్యర్థిగా చేస్తే చాలా బాగుంటుందని మా నిర్ణయం తీసుకున్నాము. ఈ యొక్క విషయాన్ని గద్దల మునెయ్య గారిని అడిగితే, లేదండి, నేను తిరుపతి ఎంపీ అభ్యర్థిగా చేస్తున్నాను, నాకు ప్రెజర్ అవుతుంది అన్నాడు. లేదండి, ఈరోజు AP ప్రజా సంఘాల ఐక్యవేదిక అధిష్టానం చేపట్టిన సమయంలో మీరు ఖచ్చితంగా వెంకటగిరి నియోజకవర్గం నిలబడాలి. వెంకటగిరిలో నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అగ్రకులాలు ఉన్నటువంటి నిరుపేదలకి న్యాయం చేయాలి. అక్కడుండే సమస్యలని మీకు తెలుసు. ఈ యొక్క విషయాన్ని మీరు కాదనుకోకుండా వెంకటగిరి నియోజకవర్గంలో మీరు ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడాలని చెప్పి మేము కోరిన సమయంలో ఆయన వెంటనే మా అధిష్టాన మాట కాదనకుండా, సరే సార్, మీరు ఎట్లా చెప్తే అట్లా చేస్తానని గూడూరు మరియు వెంకటగిరి, తిరుపతి, సత్యవేడు అన్ని నియోజకవర్గాలు మరియు ఎంపీ అభ్యర్థిగా చేస్తున్నట్టు AP ప్రజా సంఘాల ఐక్యవేదిక నిర్ణయించుకుంది. ఈ క్రమంలో గద్దల మునెయ్య గారు వెంకటగిరి నియోజకవర్గంలో నిలబడుతున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అగ్రకులంలో ఉన్నటువంటి నిరుపేదలందరికీ కలిసి గద్దల మునెయ్య గారిని మీ విలువైన ఓటుని గద్దల మునెయ్య గారికి వేసి అతన్ని శాసనసభకు పంపిస్తే మన వెంకటగిరిలో ఉన్నటువంటి అన్ని సమస్యలు క్లియర్ అవుతాయని చెప్పి నేను సవినయంగా కోరుకుంటున్నాను. అదేవిధంగా త్వరలో వెంకటగిరి నియోజకవర్గంలో అన్ని మండలాల్లో అందరితో మునెయ్య గారిని మన మీడియా ప్రతినిధులతో ముందు మాట్లాడి ఈ యొక్క విషయానికి ఆయన సపోర్ట్ ఇచ్చినటువంటి గద్దల మునెయ్య గారికి నేను మర్యాదగా కృతజ్ఞతలు తెలుపుతూ AP ప్రజా సంఘాల ఐక్యవేదిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తరపున నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. జై భీమ్.